హలో అండి, welcome back to our channel. అందరికీ నమస్కారం. సెక్రటరీ కథ తరువాత భాగం తెలుసుకుందాం. ముందుగా ఒక రిక్వెస్ట్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. ఇప్పుడు కథలోకి వెళ్దాం. ప్రసాద్ అక్క భర్త కారు యాక్సిడెంట్లో చనిపోతాడు. ఇద్దరు పిల్లలున్నారు. అది కాకుండా మా నాన్నగారు కూడా అక్క దగ్గరే ఉంటారు అంటూ వాళ్ళ అక్క రాసిన లెటరు జయంతికి ఇస్తాడు. జయంతి ఉత్తరం చదువుతుంది. అందులో చిరంజీవి ప్రసాద్కి నా ఆశీర్వచనములు. నీ ఉత్తరం అందింది. ఆ అమ్మాయిని నా దగ్గరకు పంపించేయి. నాకు ఇంట్లో మనిషి చాలా అవసరం. ఎక్కువ రాసేందుకు నాకు టైం లేదు. ఆశీర్వచనములతో అక్క. రెండు మూడు సార్లు చదవగానే ఆమె మొహం ఎర్రబడింది. తెలిసిందిలేండి, దయాధర్మంగా ఇంట్లో ఉంచుకుంటారా? ఉత్తరం తిరిగి ఇచ్చేస్తూ అంది. అతను అర్థం కానట్టు చూశాడు. ఆ ఇంట్లో నాకేం పనుంటుంది? పనిలేని చోటుకి నేనెలా వెడతాను అంటుంది జయంతి. మీరు చాలా పొరపాటు పడుతున్నారు. పని లేకపోవడం ఏంటి? ఊపిరి ఆడనంత. మర్చిపోయాను, మీకు మా అక్క డాక్టర్ అని చెప్పలేదు కదూ? ఆమెకు ప్రాక్టీస్తో క్షణం తీరిక ఉండదు. ఊళ్ళో ఉన్న ఆడవాళ్ళు క్లబ్బులన్నింటికీ ఆమెతో పనుంటుంది. పైగా మంచంలో నుంచి లేవలేని నాన్నగారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇల్లంతా మీరే చూసుకోవాలి. దానికి మా అక్క తిండి బట్ట ఇచ్చి జీతం ఇస్తుంది. అసలు ఇలా సెక్రటరీగా ఎవరినైనా ఉంచుకోవాలని ఎన్నాళ్ళ నుంచో దానికి ఉంది. సెక్రటరీనా? ఉలిక్కి పడుతూ అంటుంది జయంతి. ఆ లేకపోతే ఇంకేమిటనుకున్నారు? ఇంట్లో వంట మనిషి నౌకర్లు ఉన్నారు. వాళ్ళు దుబారా చేయకుండా చూడాలి. ఇంకా ఏవేవో చాలా ఉన్నాయి. ఇంట్లో ఎవరెవరుంటారు? మళ్ళీ చెప్పండి అంది జయంతి. మా అక్క, ఇద్దరు పిల్లలు, మా నాన్నగారు, ఒక వంట మనిషి, ఇద్దరు నౌకర్లు. నేను చేయాల్సిన పనేమిటి? ప్రసాద్ మరోసారి చెప్పాడు. ఇంతకీ మీ అక్క ఎక్కడుంటారో చెప్పలేదు. మద్రాసులో. మద్రాసులోనా? అవును. ఏం, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? జయంతి లేదన్నట్టు తలూపింది. మీకు ఇంకో అవకాశం కూడా ఉంది. కొద్ది రోజులు అక్క దగ్గర చూడండి, నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు. ఆ బాధ్యత నాది. అక్కడైతే మా అక్క ఇన్ఫ్లుయెన్స్తో ఉద్యోగం సులభంగా దొరుకుతుంది. జయంతి ఆలోచనలో పడిపోయింది. ఉండడానికి నీడ, తినడానికి తిండి, ఇంట్లో మంచంలో ముసలాయన తప్ప మరో మగవాళ్ళు లేరు కాబట్టి వెధవ సమస్యలు తలెత్తుతాయన్న బాధ కూడా లేదు. ఇది ప్రయత్నం చేసి చూస్తే బాగానే ఉండొచ్చు అనిపించింది.
మీకు ఇష్టం ఉందో లేదో తెలుసుకుని ఈరోజే ఉత్తరం రాయాలనుకుంటున్నాను. మీ సలహా ఏమిటి? వెంటనే బయలుదేరమని. సరే, నిర్ణయానికి వచ్చినట్టేనా? సందేహం లేదుగా? జయంతి లేదన్నట్టు తలూపింది. అయితే ఈరోజే టెలిగ్రామ్ ఇస్తాను. Thanks అంది. ఈ సమయంలో ప్రసాద్ అండ లేకపోతే తను ఎక్కడుండేది? ప్రసాద్ లాంటి వాళ్ళు ఉండబట్టే ఇంకా మంచితనం అనేది అక్కడక్కడా కనిపిస్తోందా? మనుషుల్ని నమ్మొచ్చు, పర్వాలేదనే ఆశ కలుగుతోందా? జయంతి నిట్టూర్పు విడిచింది. శేఖరాన్ని చూసి ఎన్నో యుగాలు గడిచినట్టుంది. మళ్ళీ జీవితంలో ఎప్పుడైనా కనిపిస్తాడా? ఇది చాలా అసంభవమైన సంగతిలాగే కనిపిస్తోంది. మర్నాడు సాయంత్రం హోటల్ ఖాళీ చేసేసి ఒకసారి గదంతా పరిశీలించి తృప్తిగా నిట్టూర్పు విడిచింది. ఒక్క ప్రకాశం మృత్యువు గురించి ఆవేదన తప్పితే ఇందులో గుర్తుంచుకోవాల్సిన సంఘటనలేమీ లేవు. ట్రైన్లో కూర్చోపెట్టిన తర్వాత ప్రసాద్, ఏం కంగారు పడకండి, అక్కే స్వయంగా స్టేషన్కి వస్తుంది. ఆమెను గుర్తుపట్టడం చాలా సులభం. అచ్చు నాలాగే ఉంటుంది. ఒకవేళ మీరు అంతగా గుర్తుపట్టలేని పరిస్థితులు వస్తే స్టేషన్ బయటికి వెళ్ళిపోయి ట్యాక్సీలో కూర్చుని నేనిచ్చిన అడ్రస్ ఇచ్చారంటే సరాసరి ఇంటి దగ్గర దింపుతాడు అన్నాడు. Thanks, మీకు చాలా శ్రమ ఇచ్చాను. అదేం లేదు, అసలు అలాంటి ఊహలు కూడా మీ మనసులోకి రానివ్వద్దు. కొంచెం ఆగి మా అక్క మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను అన్నాడు నవ్వుతూ. రైలు కదలడానికి సూచనగా కూతవేసింది. అదిగో టైం అయిపోయింది, అయితే నే ఉంటా మరి అంటూ వెళ్ళిపోయాడు ప్రసాద్. స్టేషన్లో ఎక్కువ కష్టం లేకుండానే విజయలక్ష్మిని గుర్తుపట్టగలిగింది జయంతి. ఊ, అయితే నువ్వేనన్నమాట, జయంతిని ఆవిడ నకసిక పర్యంతం పరిశీలిస్తూ అంది. మిమ్మల్ని ఇంత సులభంగా గుర్తుపడతాననుకోలేదు, నమస్కారం చేస్తూ ఆవిడ చూపులకి ఎలాగో అయిపోతూ అంది. జయంతిపై క్రమేపీ ఆవిడ చూపుల్లో పరిశీలన తగ్గి దాని స్థానంలో తృప్తి ఆవరించుకుంది. నాకు తెలుసు మా ప్రసాద్ అంచనా ఎప్పుడూ పొరపాటు ఉండదని. అంటే? ఆవిడ గూఢార్థపు మాటల్లో లోతులు కొలవడానికి ప్రయత్నం చేస్తూ అడిగింది జయంతి. అంటే ఏం లేదు, నాకు కాస్త లోపలి మాట పైకి అనుకోవడం అలవాటు అంతే. పద పద, నౌకర్లను పంపితే లాభం లేదని నేనే వచ్చాను. నాకు అర్జెంటు కేసు ఒకటుంది. జయంతి భుజాల చుట్టూ చేయివేసి తోవ తీస్తూ అంది. ఇద్దరూ బయటికి వచ్చారు. మద్రాస్ ఇదే మొదటిసారా రావడం, లేక ఇదివరకు ఎప్పుడైనా వచ్చావా? డ్రైవర్ లేడు.
ఆవిడే కారు స్వయంగా డ్రైవ్ చేస్తోంది. అదిగో ఆ కనిపించే మేడే మనది. జయంతి కంటికి మేడలు చాలా కనిపిస్తున్నాయి. వాటిల్లో ఏదా అని ఊహించేలోపే కారు హారన్ మోగించుకుంటూ వచ్చి అందంగా ఉన్న రెండంతస్తుల భవనం ముందు ఆగింది. ఇంటి ముందు ఆవరణలో చిన్న తోట ఉంది. ఇంటి పైభాగంలో బంగాళ పెంకు వేసిన వరండా ఉంది. దాని మీదకి కింది నుంచి మాలతి బఠానీ తీగలు పెనవేసుకుని పాకి ఉన్నాయి. మమ్మీ మమ్మీ అంటూ ఇద్దరు పిల్లలు పరిగెత్తుకు వచ్చారు. మమ్మీ, ప్రసాద్ మామయ్య మా కోసం పంపిస్తానన్న ఆంటీ ఈ అమ్మాయేనా అని అడిగింది రమ. అవును, ఏం బాగోలేదా? నేను నీలా పెద్దగా ఉందనుకుంటున్నాను, కానీ ఇంత చిన్నగా ఉందే, అచ్చు మా సరళ వాళ్ళ అక్కలా ఉంటుంది. రమ ఎప్పుడూ తనకి కూడా సరళకిలా ఓ అక్క ఎందుకు లేదని తల్లి దగ్గర పేచి పెడుతూ ఉండేది. ఇక నుంచి నువ్వా సరళని చూసి ఈర్ష్యపడక్కర్లేదు, నీకు కూడా ఒక అక్క ఉందని చెప్పు, విజయలక్ష్మి నవ్వుతూ అంది. నిజంగా? అయితే నేను అక్క అని పిలుస్తాను. రమ జయంతి దగ్గరికి వచ్చి చేయి పట్టుకుంటూ అడిగింది. చట్, నాకు అక్క బాగాలేదు, ఆంటీయే బాగుంది అన్నాడు బాబు. ఏం కాదు, అక్కే బాగుంది. ఆంటీ అంటే మన సుందరత్తమ్మలా నల్లగా లావుగా ఉండాలి. రమ పోట్లాటకి తయారైంది. సరే సరే, ఇప్పుడు మీరిద్దరూ పోట్లాడుకోకండి, తల్లి మందలించింది. రా, మా నాన్నగారిని పరిచయం చేస్తాను. ఆయన ప్రస్తుతం నాకు ఇంకో కొడుకుతో సమానం. ప్రసాద్ చెప్పాడా ఆయనకి పక్షవాతం వచ్చిందని? జయంతి చప్పును తెలుసునన్నట్టు తలూపింది. నాన్న, ఇదిగో ప్రసాద్ పంపిన అమ్మాయి వచ్చింది అంది విజయలక్ష్మి గదిలో మంచం మీద తల పండిపోయి వార్ధక్యంలో ఉన్న ఒక ఆయన వెనక్కి జారగిలపడి కళ్ళజోడు తీసిపెట్టుకుని మరీ చూస్తున్నాడు. మీరిద్దరూ మాట్లాడుకుంటూ ఉండండి, ఫోన్ మోగుతోంది, ఇప్పుడే వస్తా అంటూ విజయలక్ష్మి వెళ్ళిపోయింది. జయంతిని ఆయన కూర్చోమన్నట్టు చూపిస్తూ ప్రయాణం సుఖంగా జరిగిందా అని అడిగాడు. ఆమె జరిగిందన్నట్టు తలూపింది. నీ పేరేమిటి? జయంతి. ఆయనకి కొంచెం చెముడు కూడా ఉన్నట్టుంది. ఏమిటి జయలక్ష్మ అన్నాడు. అదిగో హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది, నేను వెడుతున్నాను. విజయలక్ష్మి హడావిడిగా తండ్రి గదిలోకి వచ్చి చెప్పి వెళ్ళింది. మళ్ళీ ఫోన్ మోగిందని జయంతి కిందికి పరిగెత్తింది. విజయలక్ష్మికి భర్త వదిలేసిన ఆస్తిపాస్తులతో పాటు డాక్టర్గా స్వతహాగా సంపాదించుకున్న కీర్తి ప్రతిష్టలు కూడా పుష్కలంగా ఉన్నాయి. మనిషి మనసు వెన్నముద్ద లాంటిది. సరళ స్వభావురాలు, మంచి ప్రజ్ఞావంతురాలు, దయాగుణం కలది.
తనకి వాళ్ళ అవసరం ఎంతగా ఉందో వాళ్ళకి తన అవసరం అంతగానే ఉంది. అందువల్ల ఆవిడ జయంతిని అపురూపంగా చూసుకోవడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. ఇంట్లో అందరూ ఆవిడని విజ్జి విజ్జమ్మ అని పిలుస్తారు. బయట వాళ్ళంతా డాక్టర్ గారు అని పిలుస్తారు. అందువల్ల జయంతి పేరు లక్ష్మిగా స్థిరపడిపోయింది. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం.